హలో నమస్తేనండి. ఈరోజు దోశల పిండితో పునుగులు ఎలా చేస్తారో చూపిస్తానండి. వాటికి కావాల్సింది దోశల పిండి, ఆయిలు, పచ్చిమిర్చి, ఆనియను, సాల్టు, జీలకర్ర. ఈలోపు గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకోవాలి తగినంత. ఈలోపు ఆయిల్ హీట్ ఎక్కిందాక దోశల పిండిలో సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియను, జీలకర్ర వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్నానండి ఈ విధంగా. ఆయిల్ కూడా కాగిందండి. పునుగులు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని తిప్పుకోవాలండి. ఈ కలర్లో వచ్చేదాకా ఉడికించుకోవాలండి. పునుగులు రెడీ అయినాయండి. ప్లేట్లో తీసుకోవాలి. ఇంతేనండి, పునుగులు రెడీ అయినాయి. కొబ్బరి చట్నీతో నంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మా వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.